ఒక్కసారి మనస్సు నిశ్శబ్దం చేసుకుని వినండి. మీరు క్షణం తర్వాత వినబోయేది సాధారణ కథ కాదు. కేవలం భక్తులు మాత్రమే కాదు, శాస్త్రజ్ఞులు కూడా అర్థం చేసుకోలేని కైలాస గుహ్య రహస్యం. దేవాది దేవుడైన మహాదేవుడి నిజమైన శక్తిస్థానం మొదటిసారి మీ ముందు బయటపడబోతోంది. వెంటనే లైక్ బటన్ నొక్కి ఇలాంటి పవర్ఫుల్ స్పిరిచువల్ సీక్రెట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లోకంలో ఎన్నో రహస్యాలున్నాయి, కానీ కైలాసానికి సాటి రహస్యం లేదు. దేవతలు, సిద్ధులు, యోగులు కూడా భయపడే స్థలం. అక్కడే శివుని అసలు శక్తి ఆసనం దాగి ఉందని పురాణాలు చెప్తున్నాయి. కైలాసం చుట్టూ ఒక అదృశ్య శక్తి వలయం ఉందని శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారు. అది సాధారణ మనిషి శక్తి కాదు, శివుని పరమ చైతన్యం. దగ్గరికి వెళ్లగానే గుండె వేగం పెరగడం, శరీరం కంపించడం జరుగుతుందని అంటారు. కైలాసం ఉత్తర భాగంలో మంచుతో దాగిపోయిన ఒక శక్తిస్థానం ఉంది. అక్కడే shiva పద్మాసనంలో అనంతకాలం ధ్యానం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ స్థలం నుంచి వెలువడే శక్తి ఆకాశానికి పైగా వ్యాపించి ఉంటుంది. కైలాసం ఒకవైపున బ్రహ్మద్వారం అనే రహస్య ద్వారం ఉంది అంటారు. అది ఈ లోకం నుంచి దివ్యలోకాలకు వెళ్లే శక్తి మార్గం. కేవలం సిద్ధులు, మహాయోగులు మాత్రమే దానిని చూడగలరు. కైలాసం నీడ రోజంతా తిరుగుతుందని తెలుసా? ఇది ప్రపంచంలో ఎక్కడా జరగని అద్భుతం. దేవశక్తి ఉన్న స్థలం మాత్రమే ఇలాంటి దివ్యకాంతి ప్రవర్తన చూపుతుంది. కైలాసం ఎక్కేందుకు వందల మంది ప్రయత్నించారు, కాని ఏ ఒక్కరికీ అవకాశం రాలేదు. ఎందుకంటే ఆ శక్తిస్థానం మనిషి శరీరాన్ని అనుమతించదు. ప్రవేశిస్తే శరీరం తట్టుకోలేనంత దివ్య తరంగాలు ఉన్నాయి. కైలాసం అంతా ఒకే తరంగంతో కంపిస్తుందంటారు. ఆ కంపనం శివుని నాదం, శాశ్వత ధ్యానం. దానిని అనుభవించిన వాళ్లు చెబుతున్నారు, అక్కడ shiva నిద్రలేచి మన దగ్గరున్నట్టుంది అని. ఇవి కైలాసంలో దాగి ఉన్న కొన్ని రహస్యాలు మాత్రమే. శివుని అసలు శక్తిస్థానాన్ని అర్థం చేసుకోవాలంటే జన్మలు సరిపోవు. ఈ రహస్యం మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి. శివశక్తిని అందరితో పంచుకోవడానికి షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి శివతత్వ మర్మాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ శంభో శంకర.